ఈ కాలంలో డ్రెస్సెస్ 300 నుంచి అంటే మీరు నమ్ముతారా? నమ్మాల్సిందే. ఈ డ్రెస్సెస్ కోసం నేను ఎన్నో షాపింగ్ మాల్స్లో తిరిగాను. చాలా రోజుల నుంచి వెతికితే నాకు best quality from Amazon and Myntra దొరికాయన్నమాట. So అది మీతో షేర్ చేసుకుందామనే వీడియో చేశానన్నమాట. సో సైజెస్ చిన్నవారి నుంచి పెద్దవారికి XS నుంచి XXL వరకు ఉందన్నమాట. సో ఎవరికైనా ఎంత పర్సనాలిటీ ఉన్నా సరిగ్గా సరిపోయేదంత. సో ఈ డ్రెస్ అనేది జస్ట్ 319 రూపీస్ అన్నమాట. XS నుంచి XXL వరకు ఉంది. ఈ క్వాలిటీ మాత్రం అస్సలు తగ్గేదేలే అన్నట్టు అనమాట. చాలా బాగుంది క్వాలిటీ కూడా. అసలు ఎంత డైలీ వేర్ వేసుకున్నా కానీ ఏం పాడు కాదనమాట, అంత బాగుంది క్వాలిటీ కూడా. నేను ఒకసారి వేసుకొని చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. చాలా డిగ్నిటీగా కూడా ఉంటుంది ఇట్లా వేసుకుంటే. ఆఫీస్ వేర్ కూడా వస్తుంది. మీరు కూడా వేసుకొని జస్ట్ 319 రూపీసే. అసలు ఈ కాలంలో 319 రూపీస్కి ఒక డ్రెస్ వస్తుందంటే అసలు గ్రేట్ అనుకోవాలి. నెక్స్ట్ డ్రెస్లోకి వెళ్ళిపోదాము. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ డ్రెస్ వచ్చేసి జస్ట్ 329 రూపీస్. క్వాలిటీ అయితే అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. దీని సైజెస్ వచ్చేసి XS నుంచి XXL వరకు ఉంది. జస్ట్ 329 రూపీసే. వేసుకున్నా కానీ ఫిట్గా చాలా బాగుంది, చాలా ఫ్యాషన్గా కూడా ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గాన లైక్స్ 10,000 కంటే ఎక్కువ వస్తే నేను ఇంకొక వీడియో కూడా తీస్తాను. సో ఇది నా థర్డ్ అనమాట డ్రెస్. ఇది జస్ట్ 429 రూపీస్. క్వాలిటీ ఇది కూడా క్వాలిటీ అసలు చెప్పాల్సిన అవసరం లేదు. అన్నీ ఈ వీడియోలు ఉన్నాయి అన్నీ కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. ఇది 429కే, కానీ బెల్ట్ కూడా వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది నా ఫేవరెట్ డ్రెస్ అనమాట కొన్న దానిలో నుంచి. జస్ట్ 429 రూపీస్. ఇగో వేసుకొని చూపిస్తాను చూడండి. అసలు మస్తు, అసలు వేసుకుంటే కూడా వేసుకున్నట్టే అనిపిస్తుంది. లైట్ వెయిట్ కూడా ఉంది, చాలా బాగుంది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. చాలా బాగుంది.
సో ఇవన్నీ నేను రీసెంట్గానే కొన్నా. ఇదైతే ఇది కూడా చాలా బాగుంటుంది. లోపల లైనింగ్ కూడా వచ్చింది అనమాట దీనికైతే. ఇది ఇంకా మంచిగా వచ్చింది. ఇది మింత్రా నుంచి తీసుకున్నాను అనమాట. ఇంతకుముందు చూపించాను అమెజాన్, ఇది మింత్రా. మింత్రాలో కూడా ఆఫర్స్ చాలా బాగున్నాయి అనుకుంటా. మింత్రాలో ఇంత తక్కువ దొరికింది. రేట్ ఎంత అంటే డిస్క్రిప్షన్లో బాక్స్లో చెక్ చేసుకోండి, ఓకేనా. ఇది కూడా ఇది 7 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ ఉందన్నమాట. ఇది కూడా ఇది అమెజాన్లో నుంచి తీసుకున్నా. మింత్రాలో కూడా ఉంది ఇది. మీకు మింత్రాలో కావాలంటే మింత్రాలో నుంచి కూడా బై చేసుకోండి. జస్ట్ 599 రూపీస్ ఇది. క్వాలిటీ కూడా ఎక్సలెంట్. ఫస్ట్ చూపించిన క్లాత్ క్వాలిటీ ఉంటుంది ఇది కూడా. మీకు ఒకవేళ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక ఫ్రాక్ అనమాట. ఇది నా సెకండ్ మోస్ట్ ఫేవరెట్ డ్రెస్ అనమాట. చాలా బాగుంటుంది. సో ఇది 699 పడింది అప్పుడు. ఆఫర్స్లో తీసుకుంటే మాత్రం 500కే వస్తుంది. దీనికి లైనింగ్ కూడా వచ్చింది, విత్ లైనింగ్. చాలా బాగుంటుంది అసలు. ఇది చెప్తున్నాను కదా, అసలు చాలా బాగుంటుంది. ఏడికైనా వేసుకోవచ్చు, ఫ్రీగా ఉంటుంది అన్నమాట. కింద లైనింగ్ కూడా ఏమంటారు పాయింట్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా ఫ్రాక్స్ అఫోర్డబుల్ ప్రైస్లో వచ్చాయి. దీనికి మంచి వ్యూస్ వస్తే, మంచి లైక్స్ వస్తే నేను ఇంకోటి కూడా వేస్తాను. సో.